నెల్లూరుజిల్లా కోవూరు సమీపంలో గల సాయి చింతల తదితర ప్రాంతాల్లో వరద ప్రాంతాలుగా గుర్తించి ముప్పుకు గురైన వారికి కనీసం మంచినీరు, ఆహారం లేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న ప్రజలను చూసిన కోవూరు స్థానికుడైనటువంటి చందుకు మనసు చలించి పేదలకు గత నాలుగు రోజుల నుంచి ఆకలిని తీరుస్తున్నాడు. ఈ రోజున చందు గారి గురూజీ అయిన సుందర్ ఆర్కే గారి ప్రోత్సాహంతో చీరల పంపిణీ చేయడం జరిగింది.
ఆహా రావాలా, వచ్చేయి బాబు, వచ్చేయమ్మా.
మళ్ళీ లైన్లో రా. ఓ చెమ్మక్క వెనక్కి రండి. మళ్ళీ మెస్సులో అన్ని వస్తాయి మీరు.
అమ్మా అమ్మా ఆమెకి కాకండి అమ్మా, ఆమెకి కాకండి. ఆపేయండి, ఇక్కడ ఆపేయండి, ఇక్కడ ఆపేయండి. మళ్ళీ సెకండ్ రౌండ్ వస్తాం. అమ్మా ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. ఫస్ట్ ఆమె ఇచ్చింది.
పేరు చందు, మాది కోవూరు. మొన్న వచ్చిన విపత్తులో చాలా మంది ప్రజలు అన్నానికి నీళ్ళకి ఇబ్బంది పడుతుంటే అది చూడలేక నేను నా వంతు సాయం ఏదో చేయాలని చెప్పి ఒక ఫోర్ డేస్ నుంచి అందరికీ వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్స్, భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నాను. కానీ కొద్ది రోజుల నుంచి వాళ్ళు ఒకే డ్రెస్సు వేసుకోవడం చూడడం చూసి అందరూ వాళ్ళు వచ్చి నాకు బట్టలు ఏమన్నా దుప్పట్లు కానీ శారీస్ కానీ ఏదన్నా ఉంటే ఏర్పాటు చేయండి అన్న అంటే నేను సుందర్ ఆర్కే గారని మా గురువు గారిని ఒక సహాయం అడిగాను. ఆయన వచ్చి వాళ్ళ తరపు నుంచి వచ్చి ఈరోజు ఒక వంద శారీస్ తెచ్చి నాకు ఇవ్వడం జరిగింది. అది నేను జనాలందరికీ లేని వాళ్ళకి మొత్తానికి ఏర్పాటు ఇచ్చాను. ఇక రేపు కానీ ఎల్లుండి కానీ ఆవలెల్లుండి కానీ ఎన్ని రోజులైతే వాళ్ళకి నా నుంచి సాయం చేస్తానే ఉంటాను.
ఏ సాయమైనా ఏ సాయమైనా నా వంతు.
ఏ సాయం అయినా సరే చేస్తానే ఉంటాను. నా వంతు నా వంతు సాయం చేస్తానే ఉంటాను. అలా ఇటువంటివి నా స్నేహితులు కానీ నాకు సహకరించిన దాతలు కానీ ఇంకా ముందుకొచ్చి నన్ను నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాను వాళ్ళని.